ఏ అత్త నీకు
ఏ రోగం నీకు?
చిరాలైతయో
ఇప్పుతా
రామ రామ గోవిందా.
ఇది ఎప్పుడో రోజు నన్ను పడేస్తుంది, కాలు పట్టుకుంటుంది. పడేస్తున్నా తెలుసు నువ్వు
నీ చిన్ని కోడలను నీ మీద కోడలు తల్లి.
ఆడదాని మాటలు నా దగ్గర చల్లవు.
ఇంతమంది మగవారు ఆడవారు చూస్తుండగా
ఎవరాడా? ఎవరు మాట్లాడినారా?
అత్తయ్యా,
ఏమ్మా ఏమే? నా కోడలు, నా ఇష్టము. నీ ఎవరు చెప్పేది? నీ ఇల్లు చూసినా, నీ వాటి చూసినా, నీ పొయ్యి చూసినా, ఎందుకో మా సొంత నీకే పని. చూడే చూడు చూడే చూడే చూడే. అత్తయ్య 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 అన్నావు అనుకో, నాకు ఉడికిపోతుంది.
ఈ సరికాపు వారి బజారులో ఇంతమంది మగవారు ఆడవారు చూస్తుండగా కట్టుకున్న చీరలేకలు నింపుతున్నావు.
ఇప్తా ఇప్పిన ఇప్పిన ఏమి ఇప్పుడు?
మా పుట్టిన మా నగలన్నీ కొలుస్తున్నావే, ఇది నీకు నాలాంటి ఆడబిడ్డలు ఇలా చేస్తావా తల్లి?
వసే నీలాంటి ఆడబిడ్డ నా గర్భమందన పుట్టినా ఒకసారి చెప్పింది, రెండుసార్లు చెప్పింది, వినకపోయినా గొంతు మీద కలిసి సీమరాక రాకేసింది తెలుసా?
అత్తయ్యా,
కాదే, కట్టిన తీర పెట్టిన నగరసంలో నిలువునా వలసి నాకు అప్పగించండి. సిగ్గు లేకుండా, మానం లేకుండా, ఈనం లేకుండా ఇలా ఇప్పి బిత్త ఇలా బిత్తలు నిలబడమంటే వసే ఈ విధంగా నా గోలు కూడా ఉండకూడదు. నువ్వు నీ మమ్మ మాకు చూపించకూడదు. నువ్వు ఏ విధంగా అయితే కుళ్ళి కుళ్ళి చేస్తావో నాకు తెలుసు. ఎవరా? ఏయ్ ఓరి నా కొడక, నా ఇంటికి కూడిది నా కొడుకు సరే నా కొడుక.
తప్పు నా కొడక. నగండి మా నగండి.
అత్తయ్య, ఈ ఓలుగుడ్డలైనా నా ఒళ్ళు దాచుకోవడానికి ఒక్క పాత చీరైనా ఒకటి అత్తయ్య.
వసే నీ ఒళ్ళు దాచుకోవడానికా ఇస్తా. చీర కాదు నీకు, చీర ఎన్నమోరమ్మా? చీర ఎన్నమోరు చెప్పమ్మా. ఆడెవరు మాట్లాడిందా? ఎన్నమోరు చీర, ఎన్నమోరు చీర, చీర ఎన్నమోరు చెప్పు. పన్నెండు మూరు కదా, పన్నెండు మూరు చీర కదా, ఇది చీరగా ఉంటుంది. వసాయ్ నీకు ఇచ్చేది ఎన్ని మూరలు తెలుసా?
అత్తయ్య,
ఆరు మూరలు ఇస్తున్నా. వస్తాయా? గురదాల గోలా పీదాన ఓ గుల్లా దాన ఓ మల్లి దాన, ఆ గులాబాల గోలా పీదాన ఓ గుల్లా దాన ఓ మల్లి దాన, చేదాని వస్తాయి. చూడు, ఏడు మూరలు అయినా నీకు చేరిపోయాను, నగలు వచ్చాను. నీ మగవుల కాస్తైనా కళ తగ్గలేదే.
అత్తయ్య, అత్తమ్మ,
ఆ ఏముంది ఇంకా నీకు? ఏముంది?
పూలు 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 కావాలి,
పూలు పూలు కావాల, పూలు
పూలు పూలు
పూలు కావాలి దీనికి, పూలు దాని మగాదికి పూలు.
పట్టు పట్టు.
అవు వసాయ్, ఈ ఆరు మూరల అంగ చెరువు నీకు ఇస్తున్నా. అయినా నీ మగ మాకు చూపించదు. ఊరు పైన గుడిసేస్తాము, తాటాకులు గుడిసా. ఆ గుడిసె ఆవు పో. పోయే నీ మగం.
తండ్రి, నేనే పాపం చేశాను.